వివాహ వార్షికోత్సవం సందర్భంగా మాజీ వైసీపీ నేత ఆర్కే రోజా సింహాచలంలోనే ప్రత్యేకంగా పూజలు నిర్వహించుకుంది. భర్త ఆర్కే సెల్వమణితో శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. వెడ్డింగ్ డే సందర్భంగా భర్తకు స్పెషల్ విషెస్ తెలుపుతూ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది రోజా. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ పదిహేడులో చిత్తూరు జిల్లా తిరుపతిలో నాగార్జునరెడ్డి, లలిత దంపతులకు జన్మించారు రోజా. తెలుగు, కన్నడ, తమిళం, మలయాళం భాషల్లో వందకు పైగా సినిమాల్లో నటించింది రోజా. శ్రీలతా రెడ్డి ఆ తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించి గొప్ప రాజకీయ నేతగా ఎదిగారు. ఆగస్టు ఇరవై ఒకటిన రోజా దర్శకుడు ఆర్కే సెల్వమణితో వివాహం మాడారు. రోజా, ఆర్కే సెల్వమణి దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె. రోజా నగరి నియోజకవర్గం నుండి రెండుసార్లు శాసనసభ్యురాలిగా ఎన్నికయ్యారు. వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్రెడ్డి మంత్రివర్గాలలో పర్యాటకం, సాంస్కృతిక, యువజన శాఖ మంత్రిగానూ పనిచేశారు రోజా. ప్రస్తుతం వైసీపీ నేతగా కొనసాగుతుంది.